Welcome to Telugu talks. ఇవాళ సరికొత్త అంశంతో మీ ముందరకు వచ్చాను. ఇవాళ మనం మాట్లాడబోయేది UAE crown prince MBZ గారు భారతదేశం కరెక్ట్గా అంటే గంట 10 నిమిషాలు ఉన్నారు. స్వయంగా ప్రధాని మోడీ గారు వెళ్ళి ఆయనను విమానాశ్రయంలో రిసీవ్ చేసుకుని కారులో కూర్చోపెట్టుకుని తీసుకొచ్చారు. కాకపోతే ఈ గంట 10 నిమిషాలు ఇంత విధ్వంసాన్ని సృష్టిస్తుందా అని అందరూ వాపోతున్నారు ప్రపంచం అంతా. సో ఫ్రెండ్స్, ఇవాళ MBZ గారి విజిట్ మన భారతదేశానికి వచ్చింది. ఆ గంట సేపట్లో వాళ్ళు తీసుకున్న అద్భుతమైన నిర్ణయాలు ఏంటి అన్నది మనం చూద్దాం ఈ వీడియోలో. మరింత వివరాలు మీకు ముందర చెప్తాను. మీరు కనుక మా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకి బంధువులకి డెఫినెట్లీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు పెరిగితే మేము ఇంకా చాలా మంచి మంచి అంశాలని చర్చిస్తాం. ఓకే, ఇంకా ఎక్కువ లేట్ చేయకుండా ఇవాళ అంశంలోకి వెళ్ళిపోదాం. అసలు ఎందుకు మనకి UAE MBZ గారి భారతదేశం వచ్చినది ఆ గంట 10 నిమిషాలు చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే ఇప్పుడు మనము భారతదేశము UAE almost all 83 billion USD business లావాదేవీలు చేస్తుంది. ఇది 2026. 2022 32 కల్లా దాన్ని $200 బిలియన్ చేయాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు. దానికి తగ్గ అడుగులు కూడా వేశారు. సో వాళ్ళు ఎలాంటి విషయాల్లో ఒప్పందాలు కుదుర్చుకున్నారు? ఫస్ట్ అండ్ చాలా అందరినీ ఆశ్చర్యపరిచింది లేదా అబ్బురపరిచింది అని చెప్పాలి అంటే రక్షణ శాఖ అంటే డిఫెన్స్ శాఖలో UAE వాళ్ళు భారతదేశం వాళ్ళు ఒక మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అంటే ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. అది చాలా ప్రపంచం అంతా కొంచెం అబ్బురపరిచింది. నేను చెప్పక్కర్లేదు, మన పక్క దేశానికి కొంచెం కడుపు నొప్పి కడుపు మంటలు కూడా వచ్చాయి దీనివల్ల. రెండోది, ఈ డిఫెన్స్ ఒప్పందం అంటే రక్షణ ఒప్పందంతో పాటు ఇంకొక ఒప్పందం అందరినీ ఆశ్చర్యచకితుల్ని చేసింది ఏంటి అంటే, ఫస్ట్ టైం భారతదేశం వేరే ఏ దేశంతోనైనా స్పేస్ కోఆపరేషన్ చేసి, అంటే ప్రాజెక్ట్స్ అంటే శాటిలైట్స్ ఇప్పటిదాకా మనం ఇస్రో వాళ్ళు లాంచ్ చేశారు, లేదా ఇస్రోకి తెస్తే వేరే విదేశ శాటిలైట్స్ మనం లాంచ్ చేసాం. ఫస్ట్ టైం మనం యుఏఈతో కలిసి పనిచేస్తాం యుఏఈలోకి వెళ్ళి. సో ఇది చాలా పెద్ద అంటే ఎంకరేజింగ్ ఫ్యాక్టర్ మన స్పేస్ ఇండస్ట్రీకి కానీ ఇస్రో వారికి కానీ. ఎందుకంటే ఇప్పటిదాకా భారతదేశం ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేస్తుంది. ఈ రెండు అయితే డెఫినెట్లీ నా పరంగా అంటే మా ఛానల్ పరంగా అయితే అద్భుతమైన డెసిషన్స్. ఎందుకంటే ఈ రెండింటి ద్వారా మేము ముందుగా చెప్పినట్టు 2023 కట్ల $200 బిలియన్ వరకు ఇండియా UAE business చేయాలని అనుకుంటుంది. మిగతా ఒప్పందాలు చేసుకున్న వాటిల్లో ఫుడ్ సేఫ్టీ ఉంది, ఆహారపు ప్యాకేజ్డ్ ఆహారము, ఆహారపు భద్రత దాని గురించి ఉంది. సూపర్ కంప్యూటింగ్ అంటే సూపర్ కంప్యూటర్స్ నిలబెట్టడానికి లేకపోతే దాన్ని తయారు చేయడానికి UAE వాళ్ళు ఇండియా వచ్చి ఇన్వెస్ట్ చేస్తారు. అదే కాకుండా గుజరాత్లో ధోలేరా అని చెప్పి ఒక స్పెషల్ ఇన్వెస్ట్మెంట్ రీజన్ ఉంది. దాంట్లో UAE వాళ్ళు స్వయంగా వచ్చి ఇన్వెస్ట్ చేసి ఆ ఏరియాని డెవలప్ చేయడానికి హెల్ప్ చేస్తారు. అంటే చాలా ఇన్వెస్ట్మెంట్ మనకి వస్తుంది. ఇదే కాకుండా దుబాయ్ వాళ్ళది మనకి ఇక్కడ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎలాగో దుబాయ్లో ఫ్యాబ్ బ్యాంక్ అంటారు. వాళ్ళకి అక్కడ one of the prominent bank. ఆ బ్యాంక్ ఆఫీసులు మన గుజరాత్లో గిఫ్ట్ సిటీ అని ఉంది. అక్కడ చాలా ఇంటర్నేషనల్ బ్యాంక్స్ అన్నీ కూడా వాళ్ళ ఆఫీసెస్ పెట్టుకుని వర్క్ చేస్తాయి. సో ఈ దుబాయ్ వాళ్ళ బ్యాంక్ FAB కూడా, వాళ్ళ టాప్ బ్యాంక్ కూడా అక్కడ వచ్చి ఆఫీస్ ఓపెన్ చేసి వాళ్ళు కూడా వాళ్ళ కార్యాచరణలు స్టార్ట్ చేస్తారు, వాళ్ళ కార్యక్రమాలు అన్నీ స్టార్ట్ చేస్తారు. అదే కాకుండా పెద్ద విజయం మనకి న్యాచురల్ గ్యాస్ పరంగా HPCL ఇంకా Abu Dhabi government natural gas వాళ్ళ సంస్థతోని ఒక ఒప్పందం కుదుర్చుకుంది. తద్వారా ఈ ఒప్పందం కొంచెం ఇంప్లిమెంటేషన్కి వస్తే మనకి కావాల్సిన న్యాచురల్ గ్యాస్ నీడ్స్లో ఆల్మోస్ట్ 50% వరకు ఇక్కడి నుంచి మనకి రావచ్చు. సో ఒక గంట కలయిక 8 నిర్ణయాలు తీసుకుంది. సో ఈ గంట కలవడానికి దీనికంటే ముందర మన మిలిటరీ చీఫ్ గారు కూడా అబుదాబి వెళ్ళారు ఒక 2-3 వారాల క్రితము. అండ్ పీయూష్ గోయల్ గారు కూడా చాలా వర్క్ చేశారు, అంటే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ అవన్నీ కూడా చేశారు. బట్ అందరికీ ఒక షాక్ లాగా గురయ్యారు. ఎందుకంటే వచ్చారు, ఒక గంట మాట్లాడారు, వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇంత విధ్వంసం జరిగింది. అంటే బహుశా ఆప్స్ సింధూర్ విధ్వంసం తర్వాత మన భారతదేశం చేసిన మరో విధ్వంసం అనుకోవాలి. UAE India మధ్యన ఈ ఒప్పందాలు కానీ, ఈ వాణిజ్యాన్ని పెంచడానికి చేపట్టిన ఈ కార్యక్రమాలు కానీ. సో దీనివల్ల ఏంటి అంటే మనకి సౌదీతోని కూడా చాలా మంచి రిలేషన్స్ ఉన్నాయి. అంటే MBS గారు, అంటే సౌదీ క్రౌన్ ప్రిన్స్ MBS గారితో NarendraModi గారికి కూడా చాలా సత్సంబంధాలు ఉన్నాయి. MBS గారు స్వయంగా మోడీ గారు నాన్నయ్య అని పిలుస్తారు. MBS ఎవరిని పిలువరు, చాలా రేరెస్ట్ రేర్ అనమాట. మోడీ గారిని పిలుస్తారు. మరి అంత క్లోజ్ రిలేషన్స్ ఉండి UAEతో మనం ఇలా రక్షణ ఒప్పందాలు ఇవన్నీ చేసుకుంటున్నాము అంటే ఆ రిలేషన్ ఏమన్నా అవుతుందా అంటే డెఫినెట్లీ గవర్నమెంట్ వాళ్ళు ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటున్నారు. దీనికి కూడా ఒక కారణం ఉంది. ఎందుకంటే సౌదీ అరేబియా వాళ్ళు ఒక 3-4 నెలల క్రితము పాకిస్తాన్తోని డిఫెన్స్ ప్యాక్ట్ చేసుకున్నారు, పాకిస్తాన్తో. సో MBS గారికి తెలుసు ఇండియాకి పాకిస్తాన్కి ఎంత వైరం ఉందని, బట్ స్టిల్ వాళ్ళు వెళ్ళి చేసుకున్నారు. సో ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ భద్రత లేదా వాళ్ళ దేశం గురించి ఎలా ఆలోచిస్తారో అదే సిచ్యువేషన్లో UAE కానీ ఇండియా కానీ అదే పరంగా ఆలోచించి ఇది తీసుకుంది. UAE పరంగా ఆలోచిస్తే రక్షణ ఒప్పందం వాళ్ళకి చాలా కీలకం. ఎందుకంటే UAE అనేది చాలా చిన్న దేశం, దాని చుట్టుముట్టులా సౌదీ అరేబియా ఉంది, ఒమన్ ఉంది, లేదా ఇరాన్ దగ్గరలోనే ఉంటుంది, కువైట్ ఉంది. సో వీటన్నిటికీ అమెరికా అండదండలు కొద్దో గొప్ప ఉన్నాయి, UAEకి ఏమీ లేవు యాక్చువల్గా. సో అందుకని మనతో రక్షణ ఒప్పందం అన్నది వాళ్ళకి చాలా కీలకం. అండ్ అన్అఫీషియల్గా అంటే ఇంకా పబ్లిక్ డొమైన్లో రాలేదు కానీ వాళ్ళు బ్రహ్మోస్ కూడా తీసుకుంటారు. మన ఆకాష్ తీర్ అంటే మన సింధూర్లో మనల్ని కాపాడింది డ్రోన్స్ అటాక్ నుంచి, ఆ ఆకాష్ తీర్ ఆ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ని కూడా వాళ్ళు తీసుకుని వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. అండ్ వాళ్ళ ఎయిర్ స్పేస్ని కూడా మనం వాడుకోవడానికి కూడా వాళ్ళు ఇస్తున్నారు. సో ఇవన్నీ UAE వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడానికి చుట్టుపక్కల వచ్చే ఇప్పుడు ఇరాన్లో గోలా నడుస్తుంది, ఏమవుతుందో తెలియదు. ఇరాన్ టెన్షన్గా ఉంది, US attack చేస్తారా లేదా, లేదా మళ్ళీ ఇంటర్నల్ కుమ్ములాటలు వచ్చి మళ్ళీ మనం విడిపోతుందా, మళ్ళీ సిరియాలో గొడవలు ఉన్నాయి. ఇంకొకటి వెరీ రీసెంట్లీ 3-4 మంత్స్ అన్న ఒక 1-2 months back Saudi Arabia UAE యమన్లో కొట్టుకున్నాయి. అంటే సౌదీ అరేబియా వాళ్ళు UAE flights కానీ వాళ్ళ ఏరోస్పేస్ మీద కానీ వాళ్ళు ఆక్యుపై చేసిన యెమన్లో వచ్చి దాడులు చేశారు. UAE వాళ్ళు ఏం చేయలేకపోయారు, ఎందుకంటే వాళ్ళంత బలమైన వాళ్ళ దగ్గర రక్షణ సంబంధించిన సైన్యం కానీ లేదా ఆయుధాలు కానీ లేవు. సో ఇది వాళ్ళకు కూడా చాలా చాలా క్రూషియల్. బ్రహ్మోస్ లాంటి ఒక అదంటే ఒక మిజైల్ వాళ్ళ వాళ్ళ అంబుల పొదిలో ఉంది అంటే చుట్టుపక్కల దేశాలు డెఫినెట్లీ ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తాయి. ఇంకొకటి ఏంటి అంటే UAE వాళ్ళకి ఇజ్రాయెల్ ఎప్పటి నుంచో మంచి రిలేషన్స్ ఉన్నాయి, మనకి ఇజ్రాయెల్కి మంచి రిలేషన్స్ ఉన్నాయి. అంటే ముగ్గురు ఒక స్నేహితులు అక్కడ ఉన్నట్టే. అంటే ఇప్పుడు UAE మీద మళ్ళీ ఇలాంటి తర అటాక్స్ ఎవరైనా చేయాలి ఏమైనా అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకునే పరిస్థితి అయితే ఉంటుంది. కాకపోతే మొట్టమొదటిసారి నాకు తెలిసి ఏ ఛానల్ వాళ్ళు మీకు చెప్పుండకపోవచ్చు, మొట్టమొదటిసారి భారతదేశము ఒక కాన్ఫ్లిక్ట్ జోన్లో అడుగు పెడుతుంది. ఇప్పటిదాకా మనం ఏంటి అంటే తెర వెనకాలగా ఇండైరెక్ట్గా అలా చేసాం, కానీ ఫస్ట్ టైం మనం వెళ్ళి అడుగు పెడుతున్నాం. సో దానివల్ల రిపర్కషన్స్ అంటే దానివల్ల కొంచెం మనకి నెగిటివ్ రిజల్ట్స్ కూడా రావచ్చు. బట్ అవన్నీ ప్రిపేర్ అయ్యే ముందరికి వెళ్దాం. ఫస్ట్ టైం అంటే ఒక కాన్ఫ్లిక్ట్ జోన్లోకి మనం డైరెక్ట్గా ఒకళ్ళని సపోర్ట్ చేస్తున్నాం ఇప్పుడు. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. But I think it's very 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 అంటే చాలా అద్భుతమైన, అంటే new year, we have started the new year very very on a positive note అనుకోవాలి మన భారతదేశం. ఎందుకంటే UAEతో రిలేషన్ పెంచుకోవడం అన్నది, ఎందుకంటే డెఫినెట్లీ UAE ప్రభుత్వం, UAE దేశం మన భారతదేశంతో ఎప్పటి నుంచో ఉంది, మంచి వాళ్ళకి సత్సంబంధాలు ఉన్నాయి. దాన్ని బలోపేతం చేసుకుంటూ దాన్ని ఇంకొక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి ఈ వేసిన అడుగులు డెఫినెట్లీ హర్షణీయం. అండ్ ప్రభుత్వాన్ని డెఫినెట్లీ మెచ్చుకోవాలి. ఎందుకంటే సౌదీ అరేబియా కూడా మనకి మంచి మిత్రుడే, దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఈ నిర్ణయం తీసుకుని UAEకి డిఫెన్స్ ప్రొవైడ్ చేయడము అన్నది ఖచ్చితంగా ధైర్యవంతమైన నిర్ణయం అని చెప్పాలి ప్రభుత్వానికి. సో ఇలాంటి ఇంకా మంచి అద్భుతాలు, విజయాలు మన ప్రభుత్వం మన దేశానికి అందించి మన దేశం మూడో అంటే ఇప్పుడు థర్డ్ ఆర్ ఫోర్త్ మధ్యన ఉంది హైయెస్ట్ ఎకానమీస్లో, రెండో ఎకానమీలోకి అడుగులు వేయాలని ఆశిద్దాం. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే మీ కామెంట్స్ని మాకు వ్యక్తం చేయండి. అలాగే మీ మిత్రులకి, ఫ్రెండ్స్కి సబ్స్క్రైబ్ చేయమని రిక్వెస్ట్ చేయండి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమైనా టాపిక్స్ కావాలి అంటే డెఫినెట్లీ కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. ప్రస్తుతానికి ఇంతే అండి. మళ్ళీ ఇంకొక మంచి అంశంతో మీ ముందరగా కలవడానికి వస్తాం. From Telugu Talks team, please like, share and subscribe.